సార్ ఎవరండి వయస్ సార్ మల్లాది విష్ణు గారు ఆఫీస్ నుండి మాట్లాడుతున్నాను సార్ చెప్పండి మేడం సార్ రానున్న ఎన్నికల్లో మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి అవును అసలు మీ ప్రాంత అభివృద్ధికి మీ సూచనతో సలహాలు విష్ణు గారు తెలుసుకోమన్నారు మీరున్న ఏరియాలో సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్ అంటే సమస్యలన్నీ ఆల్మోస్ట్ పో అంటే సమస్యలు అయితే ఇప్పుడు ఏదొచ్చినా సరే ఇప్పుడు ఒక చిన్న రోడ్ దగ్గర ఏదో చిన్న బండి చేసుకునే ఇప్పుడు ఏదైనా ఈ రజీకులు ఎవరైతే ఇస్త్రీ బాట్ల చేస్తున్నారో అలాంటి వాళ్ళు వచ్చి సమస్యలు అడిగినా సరే ఎమ్మెల్యే బోన్ రామేశ్వర గారు చేస్తున్నారు ఎవరు బిజినా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఎడ్జ్ కూడా ఎక్కువగా అంటే యాభైలు మెజార్టీ కూడా తగ్గదు అంటున్నారు అమ్మా ఆయనే మళ్ళీ ఆయన వస్తారు అందులో కూడా మళ్ళీ ఆయనే రావాలంటున్నారు చెప్పండి ఇంకా ఇప్పుడు ఇంత మంచి ఎమ్మెల్యే ఉంటే మనకు వేరే వాళ్ళు ఇంకెందుకమ్మా ఇప్పుడు ఇన్ని వేల కోట్లతో అభివృద్ధి చేస్తాడు వందల కోట్లతో ఇంకా వేరే ఎందుకు మంచి ఎమ్మెల్యే గెలిపిస్తూ పోతుంది కదా మళ్ళీ అవకాశం ఆయనకి ఇస్తే ఆ మీరు కూడా నేను మాట చెప్తానండి చెప్పండి సార్ మీరు కూడా అభివృద్ధికి అడ్డం పడకుండా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ